ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఏమిటంటే ఈ సంవత్సరం ముఖ్యంగా గోచారంలో ప్రతి సంవత్సరం గురుగ్రహం రాశి మారుతాడు ఎలాగో పంచాంగం ప్రకారం. ఈ ఏడాది గోచారం ప్రకారం గురుడు, శని, రాహుకేతు నాలుగు గ్రహాలు మార్పులు జరుగుతున్నాయి. అనేక మందికి అనేక మార్పులు వస్తుంటాయి జీవితాల్లో. వాటి ప్రభావాలు ఆయా సందర్భాలు వీడియోలు అప్లోడ్ చేస్తాను. అలాగే ప్రతిదినం మనం వీడియోలు అప్లోడ్ చేసుకుంటున్నాం. ఈ ఈ రీడింగ్లో మనం విహంగ వీక్షణ ఏ రేబీ ఒకసారి చూద్దాం. అలాగా ఏ రకమైన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి కొంచెం సింపుల్గా చూద్దాము ఒక అవగాహన కోసం. ప్రొఫెషనల్ కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ఫైనాన్షియల్ కానీ ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఈ సంవత్సరం మీకు పర్సనల్ లైఫ్ మీకు ఎలా ఉంటుంది ఓవరాల్గా చూద్దాం. Queen of cups professional life, ace of pentacles ఫైనాన్షియల్గా, కింగ్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్కి వస్తే మీరు చేసే పని ప్రతి పని కూడా ఒకటి రెండు సార్లు మీరు ఆలోచించుకుంటూ ఉండాలి. తొందరపాటు మాట మాట్లాడద్దు. ఈ సంవత్సరం మీకు ఎక్కువగా మీ పర్సనల్ లైఫ్లో దేనికోసం మీరు కేటాయించాల్సి వస్తుంది? మీ పర్సనల్ లైఫ్ మీకోసమా, మీ పిల్లల కోసమా, మీ స్త్రీ ఆడవారైతే ఆడవారైతే శ్రీవారు, మగవారైతే మీ భార్య కోసమా? ఇవన్నీ మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం ఎక్కువగా మీ ఫోకస్ అంతా కూడా పిల్లల మీద ఉంటుంది. ఎక్కువ పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. మీ పిల్లలు, వాళ్ళ చదువులు కానీ, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, వాళ్ళకు ఉండే సమస్యల మీద మీ ఫోకస్ అంతా ఉంటుంది. గతంలో తెలుసో తెలియకో పొరపాటులో మంచో చెడో ఏదో చేశారు. మీ పిల్లలకి ఆస్తి మొత్తం రాసి ఇచ్చేశారు, మంచి పని అది. కానీ ఒక్కొక్కసారి అది పొరపాటు అవ్వచ్చు. లేదు పిల్లల విషయంలో పొరపాటు నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారు, వాటిని కరెక్షన్ చేసుకుంటారు. ఏదైనా కానీ ఒకసారి కొన్నాళ్ళ క్రితం జరిగినవి, కొన్ని నెలల క్రితం జరిగినవి ఒక సింహావలోకనం చేసుకుని పిల్లల కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి విషయం మీద ఈ సంవత్సరం అంతా మీ ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రతి ఇష్యూలో కూడా మీరు మీ రెగ్యులర్ లైఫ్లో ఇప్పుడు ఎలాగుంది, ఎందుకు ఇలాగుంది, ఏం చేయడం మూలన ఇలా ఉంది, మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ చాలా బాగున్నాం, ఏం చేస్తుంది బాగున్నాము, ఇంకా ఏం చేస్తే ఇంకా బాగుంటాము, ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేయడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఆలోచించుకుని సింహావలోకనం అంటాం. ఒకసారి గతం గుర్తు తెచ్చుకుని కరెక్షన్ చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇంకొక కార్డు తెస్తాను మీకు.
డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Nine of wands. ఇంత ముందర మీరు ఏమిటంటే ఈ కుటుంబపరమైన విషయాల్లో వెయిట్ అండ్ సీ పాలసీ, అవతల వాళ్ళు వచ్చే దగ్గర మనం ఆగుదాము మీ పర్సనల్ మ్యాటర్స్లో మీ పర్సనల్ మ్యాటర్స్లో అనే భావనలో ఉంటారు. ఇప్పుడు అలా కాకుండా ఈ సంవత్సరం మీరే ముందడుగు వేసి సమస్యని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. బాగుంటుంది, పర్సనల్ లైఫ్ బాగుంటుంది. మిస్టేక్స్ మినిమైజ్ అవుతాయి, కరెక్షన్ చేసుకుంటారు, తప్పులు ఒప్పులేని సరిదిద్దుకుని జీవితాన్ని సుఖప్రదంగా చేసుకుంటారు. Professional life professional life social life రెండు కూడా ఒక దాంట్లో మనం చూద్దాం. సోషల్ లైఫ్ బాగుంటుంది, గౌరవ మర్యాదలు పొందుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు వృద్ధి కలుగుతుంది, ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ వస్తుంది, కొత్త మార్గాలు డబ్బులు సంపాదనలు వస్తాయి, ఆర్థికంగా చాలా బలపడతారు, చాలా చాలా బాగుంటుంది. కొత్త మార్గాల్లో ఇన్కమ్స్ మొదలవుతాయి. అయితే వాటిని మీరు ఎంతవరకు మీరు యూటిలైజ్ చేసుకుంటారు అనేది మీ యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది. గతంలో చేసిన ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇవన్నీ బాగుంటాయి. అలాగే ప్రొఫెషనల్ లైఫ్ కూడా మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. జాబ్లో ప్రమోషన్స్ కానీ, శాలరీ హైక్స్ కానీ, కొత్త ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడా బాగుంటాయి. కుటుంబ సంబంధాల్లో సంబంధ బాంధవ్యాలు, రిలేషన్స్ అందరితో కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు, అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా ఇక్కడ మీకు మనం ఏమనుకున్నాం, మంచి గ్రోత్ వస్తుంది, ఫైనాన్షియల్గా మంచి బెనిఫిట్లు వస్తాయి ఉద్యోగరీత్యా, ప్రొఫెషనల్ లైఫ్లో అనుకున్నాం కదా. అయితే మీరు ఎంతవరకు వాటిని మీరు వాడుకుంటారు? ఈ సంవత్సరం డబ్బు ఖర్చు పెట్టడం మీద దృష్టి పెట్టకుండా ఇన్వెస్ట్మెంట్ మీద దృష్టి పెట్టుకోండి. ఓ ఇల్లు కొందాము, ఓ ఎఫ్డీ చేద్దాము, ఈ రకంగా చేసుకుంటే మీకు మంచి వృద్ధి కలుగుతుంది. ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖవంతమైన జీవితం సాగడం కోసం మీకు వృద్ధి కలుగుతుంది. ఎందుకు ఇలా చేయాలి, ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టి ఎందుకు చేయకూడదు అంటే, ఈ సంవత్సరం మీకు ఏం నడిచిన స్టార్ట్ అవుతుంది, సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఏం నడిచిన స్టార్ట్ అవుతుంది. అందువల్ల పెద్ద పెద్ద కమిట్మెంట్లు పెట్టుకుంటే మీ జన్మరాశిలో శని వచ్చిన తర్వాత కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువ ఖర్చులు ప్రయారిటీ ఇవ్వకండి. నక్షత్రాల వారీగా మనం చూసుకుందాం. అశ్విని వారికి ఈ సంవత్సరం ఓవరాల్గా ఎలా ఉండబోతుంది? మూన్. భరణి వారికి ఎలా ఉండబోతుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. కృతి మొదటి పాదం వారికి ఎలా ఉండబోతుంది? జడ్జిమెంట్. అశ్విని నక్షత్రం వారికి కొంత మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఇక్కడ మీకు మొట్టమొదటి ఏమనుకున్నాం మనం, మీ గతంలో మిస్టేక్స్ కరెక్షన్ చేసుకుంటారనుకున్నాం కదా, ఆలోచించుకుంటారనుకున్నాం కదా, అది అశ్విని వాళ్ళకి కనబడుతోంది, కృతిక వాళ్ళకి కూడా కనబడుతోంది. ఒకసారి మనం మీరు ఆగి మనం ఏం చేసాము, ఎందుకు ఎలాగున్నాము, ఎందుకు ఇబ్బంది వస్తుంది, ఎందుకు బెనిఫిట్ వస్తుంది చెక్ చేసుకుంటూ ఉంటారు. అశ్విని వారికి కొంత సమాజాన్ని నుంచి ఒత్తిడి ఎదురవుతూ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిని కూడా ఒక కౌంటర్ మాట్లాడేవాళ్ళు, మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు గమనిస్తూ ఉంటారు మిమ్మల్ని.
చాలామంది సమాధానం చెప్పాల్సి వస్తుంది. కొంచెం వ్యతిరేక పరిస్థితులు కూడా ఉంటాయి. మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కొంచెం సహనంతో ఉండాలి. తొందరపాటు మాటలు మాట్లాడకుండా, ఎవరు ఏమనుకున్నా ఎవరు ఎలా అనుకున్నా కానీ, పరిస్థితి దిగజారిపోతున్నా కానీ కొన్ని సందర్భాల్లో కొంతమందికి మా మనోధైర్యంతో ఉండడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి సూచన. మనోధైర్యంతో ఉండాలి, మానసిక ఒత్తిడిని జయించాలి. దీనికి ఏం చేయాలో పరిహారం మళ్ళీ మనం చూద్దాం. భరణి నక్షత్రం వాళ్ళకి పట్టింది బంగారంలా ఉంటుంది. మీకు ఏళ్ళు నడిచిన ప్రారంభం అవుతున్నప్పటికి కూడా పదకొండవ స్థానంలో రాహుగ్రహ సంచారం, రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరం ఉత్తరార్ధంలో చాలా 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 బాగుంటుంది. మీ టారెట్ కూడా అదే చెప్తోంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, సంతానం సంబంధించిన వృద్ధి, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు. ఇక్కడ మనకి professional life ace of pentacles వచ్చింది కదా, అది భరణి వాళ్ళకి కనబడుతుంది. మంచి గ్రోత్ వస్తుంది ఉద్యోగంలో. కొత్త జాబ్ కానీ, శాలరీ హైక్స్, ప్రమోషన్స్ ఇలాంటివన్నీ కూడా గుర్తింపు, గౌరవం అన్నీ మీరు పొందుతారు. చాలా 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 బాగుంటుంది. కృతికా నక్షత్రం వాళ్ళు మీకు ముఖ్యంగా ప్రొఫెషనల్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో అంటే పర్సనాలిటీ, మన మిగతా వాళ్ళతో మనం మాట్లాడడం వేరు, వ్యక్తిత్వాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి ఉత్తమమైన కాలం. కొంతమంది ఎదుటి వాళ్ళు చెప్పేది వినరు, వాళ్ళు మాట్లాడేస్తూ ఉంటారు. ఆగి ఎదుటి వాళ్ళు చెప్పేది వింటే మనం ఏం చెప్పాలో మనకు అర్థమవుతుంది. పర్సనల్ డెవలప్మెంట్, బాగా మాట్లాడడం, వినడం, సహనంతో ఉండడం, నిర్ణయాలు పరిగెట్టకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం, డిలే అవ్వకుండా పనులు చేసుకోవడం, ఇవన్నీ పర్సనల్ డెవలప్మెంట్లో పార్ట్స్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు కరెక్షన్ చేసుకోండి ఈ సంవత్సరం. ఫ్యూచర్లో మీరు బాగా డెవలప్ అవడానికి ఏం కావాలో అవన్నీ కూడా మీరు ప్లాన్ చేసుకుంటారు. రాబోయే రెండు మూడు సంవత్సరాలు ఏ రకమైన లైఫ్ లీడ్ చేయాలి, ఎలా ఉండాలి అనే వాటి విషయంలో మీకు అవగాహన వస్తుంది స్పష్టంగా. పెద్దవాళ్ళ సలహాలు తీసుకుంటారు, మంచి మార్గంలోకి వెళ్ళి జీవితం సుఖప్రదం చేసే ప్రయత్నం చేస్తారు. మీకుండే ఇబ్బందులు రాకుండా ఈ సంవత్సరం జనరల్గా మీరు ఏ పరిహారం చేసుకోవాలి చూద్దాం. ఈ పరిహారం విషయానికి వచ్చినట్లయితే మనం ప్రతి పదిహేను రోజులు పరిహారాలు చెప్తున్నాము. అలా కాకుండా జనరల్గా ఏదైనా పరిహారం మీకు చేసుకోవచ్చా? ముఖ్యంగా ఇందులో పరిహారం కావాల్సింది ఎవరికి? అశ్విని నక్షత్రం వాళ్ళకి పరిహారం కావాలి. మిగతా వాళ్ళకి భరణి వాళ్ళకి అక్కర్లేదు, కృత్తిక వాళ్ళకి పర్వాలేదు. చూద్దాం, ముగ్గురికి కూడా మనం చూద్దాం. అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? Ace of cups, Lakshminarayana ఆరాధన చేయండి. మనం పూజ చేస్తున్నప్పుడు వినాయకుడి పూజ మొట్టమొదటి పసుపు వినాయకుడిని పెట్టి పూజ చేసి శ్రీ లక్ష్మీనారాయణాభ్యాన్ నమః, ఉమామహేశ్వరాభ్యాన్ నమః, వాణి హిరణ్యగర్భాభ్యాన్ నమః అని పూజ చేస్తాం. త్రిమూర్తులు దంపతులతో కూడిన వాళ్ళు. లక్ష్మీనారాయణ ఉపాసన, లక్ష్మీదేవిని లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో గృహఛిద్ర నివారణి అని ఉంటుంది. ఇంట్లో పరిస్థితులు ఆడుపోట్లు వ్యతిరేకత ఇబ్బందులు ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకుంటే అవన్నీ తొలగిపోతాయి. ఇక్కడ మీకు క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీ పిల్లల కోసం, సంతానం కోసం, సంతానం లేని వాళ్ళు సంతానం కలగాలని, సంతానం ఉన్న వాళ్ళు వాళ్ళ డెవలప్మెంట్ కోసం, వాళ్ళ సెటిల్మెంట్ కోసం ఆరాటం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకుంటే అటువంటి ఇబ్బందులు పోతాయి. భరణి వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం.
King of pentacles. ఈశ్వరుని ఆరాధన చేయండి ఏదో రూపంలో, మీ ఇష్టం. ఎందుకంటే ఈ సమయంలో మీకు అంతర్మథనం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఏం చేయాలి, ఎలా చేయాలి. మీకు ఉద్యోగం లేనప్పుడు ఎవరో ఉద్యోగం ఇచ్చారు, మంచి ఆఫర్ వచ్చింది, వెళ్ళిపోదామా అంటే మనకి ఏమీ లేని వీళ్ళు ఇచ్చారు కదా ఉద్యోగం, వీళ్ళ దగ్గర వెళ్ళి వెళ్ళిపోతే ఎలాగా, మోసం చేసినట్టు అవుతుంది కదా. అంతర్మథనం. కృతజ్ఞత అనేది బలహీనత అవ్వకూడదు. మనకి ఎవరిని ఎప్పుడైనా హెల్ప్ చేస్తే అది మనం బలహీనత అయిపోయి మన లైఫ్ని పాడు చేసేదాన్ని ఉండకూడదు. అలాంటి బలహీనత జయించాలంటే స్థిరత్వం కావాలి. శివారాధన చేయండి, రోజు శివాలయం దర్శనం చేసుకోండి, కొంచెం భస్మాన్ని ధరించండి, ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి చేసుకోండి. కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? మెజిషియన్, ఇంకో కార్డు తీద్దాం. Six of swords. మీరు కార్తవీర్యార్జునుడిని ఆరాధన చేయండి. కార్తవీర్యార్జునుడు, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. కార్తవీర్యార్జున కవచం ఉంటుంది, అది చదువుకోండి. చదువుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం మీద బాగానే ఉంటుంది. లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. భరణి వాళ్ళకి మాత్రం కొంచెం చాలా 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 బాగుంటుంది. మిగిలిన ఇద్దరు కూడా సామాన్యంగా ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి. ప్రతి పదిహేను రోజులకి మళ్ళీ మనం టారట్ రీడింగ్ చెప్పుకుంటున్నాము. ఈ ఉగాదిలో రాశి ఫలితాలు అవన్నీ చెప్పుకుంటాము. పరిహారాలు చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.